Do it badly, ఇదొక కొత్త యాంగ్జయిటీకి సూత్రం. చాలామంది I want to do good, more perfect, more effective అని రిపీటెడ్గా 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 అనుకోవడం చాలా ఎక్కువ మంది జరుగుతుంటుందండి. నేను చాలా బాగా చేయాలి, నేను చాలా ప్రతిభావంతంగా ఉండాలి, దేంట్లో కూడా తగ్గేదే లేదన్న దృష్టితో ఉంటారు. చాలా పర్ఫెక్ట్గా చేయాలి, చాలా పర్ఫెక్ట్గా చేయాలి, చాలా పర్ఫెక్ట్ చేయాలి, బెస్ట్గా చేయాలి, బెటర్గా చేయాలి అనే దానికి ఆపోజిట్ do it badly. నీకు ఎలా వస్తే అలా చేసేసుకుంటూ పో. ఇది కొత్త రీసెర్చ్ అనమాట, యాంగ్జైటీలో కొత్త రీసెర్చ్ అంటే అది. పర్ఫెక్ట్గా చేయాలని అనుకున్నప్పుడు అది నేర్చుకోవడానికి చాలా కాలం పడుతుంది. ఆ నేర్చుకునే క్రమంలో విపరీతంగా ప్రయత్నం చేసి నాకు వాళ్ళకంటే తక్కువేమో, నేను ఇంకా బాగా నేర్చుకోవాలి, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలని అనే లోపల మేధావులందరూ వెనకబడుతుంటారు. తక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళందరూ కూడా సక్సెస్ వచ్చే పైకి వచ్చేస్తుంటారు. నాకు తెలుసు కొంతమంది చాలా మేధావులు వాళ్ళు పిహెచ్డీలు చేసి బయటకు వచ్చి ఉంటారు. నాకు తెలిసి కొంచెం మేధావు ఉన్న వాళ్ళు WHO దగ్గరికి వెళ్ళారు, యునిసెఫ్ దగ్గరికి వెళ్ళారు, యునెస్కోకి వెళ్ళారు, ప్రపంచంలో ఎన్నో దేశాలు తిరిగి వచ్చేసారండి. నిజం చెప్పాలంటే వాళ్ళ తెలివితేటలు అంతే. మిగతా వాళ్ళు తెలివితేటలు చాలా ఎక్కువ, కానీ ప్రయత్నం లోపం. Do it good, do it good, do it good, do it good అనే లోపల వాళ్ళ కాలం అంతా గడిచిపోయిందండి. కొత్త నినాదం ఏమి లేదండి, do it badly. నీకు ఎంత వస్తే అంత చేసుకుంటూ వెళ్ళిపో, చేసుకుంటూ వెళ్ళిపో. Anxiety తగ్గాలి అని అనుకున్నప్పుడు ప్రధానమైనది ఏంటంటే నేను చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఆలోచన విధానం నుంచి బయటపడి నీకు ఎంత వస్తే అంత, ఎంత చేయగలిగితే అంత, ఏం వస్తే అది మొదలుపెట్టాయి. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి నువ్వు బ్యాడ్గా చేసిందల్లా గుడ్ అయిపోతుంది అనమాట. You can do anything, either bad or good. గుడ్డే చేయాలనుకుంటే నీ జీవితం గుడ్ అంటే సంపూర్ణంగా మారడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. అది పర్ఫెక్ట్ అనుకుంటావు, అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే అది మళ్ళీ పర్ఫెక్ట్ అనుకుంటావు, అక్కడి నుంచి ఇంకా ముందుకెళ్తే అదో పర్ఫెక్ట్ అనుకుంటావు. ఇంపర్ఫెక్ట్ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇంపర్ఫెక్ట్ కూడా నువ్వు ఓకే చేస్తే నీ ప్రయత్నంలో ప్రయత్నంలో ఒక్కొక్కటి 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 పర్ఫెక్ట్గా మారుతూ పైకి వెళ్ళిపోతావు. సో Anxiety వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఎంత డబ్బు సంపాదించాను, ఎంత సంపాదించాలి, ఎన్ని మార్కులు సంపాదించాలి, ఎంత స్టేటస్ సంపాదించాలి, ఎంత కీర్తి కావాలి, ఎంత కనకం కావాలి, ఎంత కన్య కావాలి, ఎంత కీర్తి కాంత, కనకం అని మూడు కారణంగా యుద్ధాలు వచ్చినాయి. కీర్తి, కాంత, కనకం. కీర్తి అంటే స్టేటస్, ప్రెస్టేజ్, పేరు. కాంత అంటే అమ్మాయి అండి, కనకం అంటే బంగారం. ఈ మూడింటి కారణంగానే ప్రపంచంలో చాలా యుద్ధాలు వచ్చినాయని చెప్తూ ఉంటుంటారు. ఈ మూడు ఆల్మోస్ట్ ఆల్ లవ్లో పడ్డవాడు కాంతకారణంగా లవ్లో పడతాడు, తనలో కోల్పోతుంటాడు. కనకం అంటే డబ్బు, ఆ డబ్బు కోసం ప్రయత్నించే లోపల ఇప్పుడు Anxiety వస్తుంది. ఫేమస్ కావాలి, ఫెమిలియర్ కావాలని చెప్పేసి రీల్స్ తయారు చేస్తున్నారండి. గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుతూ ఉంటున్నారు. మాట మాటికి రకరకాల రీల్స్ చేసి రిస్కులు పడిపోతున్నారండి. ఈ మూడు అప్పుడు రాజుల కాలంలో కదా, ఇప్పుడు మూడిట్ల కారణంగానే సమస్యలు వస్తున్నాయి. అందుచేత నీ Anxiety ఎప్పుడు వస్తుందంటే ఈ మూడు కాట్ల కోసం ఆలోచిస్తుంది. అలా కాకుండా ఇంకో కొత్త రూల్ చెప్పారనమాట కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో రీసెర్చ్లో, సైకాలజీలో. నువ్వు ఎదురోళ్ళ కోసం ఆలోచించు, ఎదురోళ్ళ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం ఆలోచించు. ఎదురో యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం నువ్వు ప్రయత్నిస్తే అది నీకు ఉపాధి. ఒకటి ఫైనాన్స్ ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లం రిలేటెడ్ నీకు సొల్యూషన్ దొరికితే అది నీకు ఉపాధి. ఒకటి లీగల్ ప్రాబ్లం అంటే ఆ లీగల్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నువ్వు ప్రయత్నిస్తే అది నీకు ఉపాధి. ఒకటి ఫుడ్ ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నువ్వు ప్రయత్నిస్తే అది స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, ఇంకోటిగానే వచ్చింది. ఇంకోటి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం నువ్వు ఆలోచిస్తే అది నీకు ఉపాధి. అది రెడ్ బస్ కావచ్చు, మ్యాజిక్ బస్ కావచ్చు, లేదంటే రైట్ బస్సు కావచ్చు, ఏదైనా కావచ్చు. నీకోసం నువ్వు ఆలోచించి నువ్వు గొప్ప అవ్వాలి, మరొకటి అవ్వాలి, ఇంకా అవ్వాలి, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అనుకోదు, నీకు Anxiety పెరుగుతూనే ఉంటుంది. బట్ ఎదురాల ప్రాబ్లం గురించి ఆలోచించి ఆ ప్రాబ్లం సొల్యూషన్ కోసం నువ్వు ఆలోచిస్తే నీలో Anxiety తగ్గడమే కాకుండా నువ్వు డబ్బున్న కూడా పోతావు. డబ్బు కోసం ఆలోచిస్తే డబ్బు పోతుందండి, Anxiety పెరుగుతుందండి. ఎదురాళ్ళు పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కెపాసిటీ నీకుంటే ఆ ప్రాబ్లం కోసం నువ్వు ఆలోచిస్తే ఎదురాళ్ళు ప్రాబ్లమ్స్ నీ ప్రోగ్రెస్ని క్రియేట్ చేస్తాయి. ఎందుకంటే నువ్వు కాన్సన్ట్రేషన్ నీ మీద పెడితే Anxiety, ఎదురాళ్ళ ప్రాబ్లం మీద పెడితే నీకు డబ్బు, ఒక జబ్బు మీద పెడితే నీకు డబ్బు, నీ డబ్బు నీ జబ్బు మీద పెడితే నీకు జబ్బులు పెరిగితే డబ్బులు పోతాయి. అండ్ ఆల్సో ఇంకో కొత్త లా ఏంటంటే నువ్వు మాట మాటకి 24 గంటలు వర్రీస్ వస్తున్నాయి కదండి. వర్రీ ఎవరైనా ఒక టైం పెట్టుకోలేటండి. వర్రీ ఎవరు ఓ 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, గంట పెట్టుకుని పొద్దునుంచి సాయంకాలం వరకు వర్రీ అవుతుంటే ఆ వర్రీలకి నాకు ఒక టైం ఉంది, అదిగో 6 to 7 లేకపోతే 8 to 9 లేకపోతే 2 to 3, ఈ టైంలో నేను వర్రీ అవుతానని చెప్పేసి ఆ స్లాట్ పెట్టుకుని ఆ స్లాట్లోనే వర్రీ అవుతాను అనుకుంటే నాకు ఆ టైం ఉంది కదా, తీరుబడిగా కూర్చున్నప్పుడు వర్రీ అవుతాను అనుకోవాలన్నమాట. నీకు ఏ వర్రీ వచ్చినా సరే ఆ 2 to 3, ఆ 6 to 7 ఏదో టైం పెట్టుకుంటావు, ఆ టైం స్లాట్లో నేను పెడతాను, అప్పుడు నేను వర్రీ అవుతానని. ఇప్పుడు ఆ వర్రీ టైంకి వెళ్ళి నువ్వు ఏదైతే పొద్దునుంచి సాయంకాలం వరకు వర్రీ అవ్వడం కోసం ఆలోచించి ఈ వర్రీ టైంలో పెట్టుకున్నావో ఆ వర్రీ టైంలో ఈ వర్రీస్ కోసం ఆలోచిస్తే ఒక్కడు కూడా రాదేటండి.
నువ్వు వర్రీ అయ్యి వచ్చినట్టు వర్రీ కోసం ఆలోచిస్తే నీకు Anxiety, టెన్షన్, బీపీలు పెరిగిపోతాయి. ఆ వర్రీని ఇంకో టైంలో పెట్టుకుని ఆ టైంలో ఆలోచిస్తాను అనుకుంటే నీకు ఆ టైంలో వర్రీస్ కోసం ప్రయత్నించిన వర్రీస్ రావటండి. అంచేత నువ్వు Anxiety తగ్గాలంటే do it badly మొదలుపెట్టు, వర్రీ అవర్ పెట్టుకో, ఎదురోళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేయి. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నువ్వు ఆలోచిస్తే అది నీకు ఉపాధి. దాన్ని ఫిల్ the gap technique అంటారు. Where is the gap you have to fill it అని అర్థం. ఇలా నిరంతరం నువ్వు ఆలోచించి కొలది ఏమవుతుందంటే నీకు తెలియకుండానే సక్సెస్ పెరుగుతుందండి. లైఫ్లో నువ్వు ముందుకెళ్ళడానికి ఏమేం కావాలో అన్ని క్వాలిటీస్ నీకు వచ్చి కూర్చుంటాయి. Anxiety అనేది ప్రపంచంలో నీకు ఒక్కరికే కదండి, కొన్ని కోట్ల మందికి, లక్షల మందికి ఉంది. ఈ ఈ ఈ ఈ ఈ Anxiety వల్లే చాలామంది చేయగల శక్తి ఉన్న వాళ్ళు కూడా చెయ్యలేకపోతున్నారు. So don't worry, do it badly. Don't worry, do it badly. Don't worry, start learning. Don't worry, start earning. Don't worry, just do it easily. ఏదో ఒకటి చేసుకుంటూ పోండి. దెబ్బకి మీరు పర్ఫెక్ట్గా ఉండాలన్న బదులు ఇంపర్ఫెక్షన్ యాక్సెప్ట్ చేసి do it badly అని ఒప్పుకుని నీకు ఎంత వస్తే అంత చేసుకుంటూ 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 పోగా పోగా ప్రాగా పోగా ప్రాగ్రా క్రియాశక్తి వస్తుంది అనమాట. చేయడం అనేసి ఆలోచించుకుంటూ చించగా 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 Anxiety పెరుగుతుంది అనమాట. ఆలోచిస్తూ కూర్చుంటారా, ఆచరణలో ముందుకెళ్తారా? ఆచరణలో ఈరోజు మీకు ఎంత వస్తే అంత మొదలుపెట్టండి. What you know, what you have, where you are మొదలుపెట్టండి. ఎక్కడున్నారో, మీకు ఏం తెలుసో, మీకు ఎంత ఉందో అంతతోటి మొదలుపెట్టండి. నీకు దెబ్బకి దెయ్యం వదిలిపోతుందండి. Anxiety అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. మీకు Anxiety వచ్చినప్పుడు ఏదో యూట్యూబ్లో టిప్స్ మరొకటి కాకుండా వీలైనంత వరకు కౌన్సిలింగ్స్, థెరపీస్ అవసరమైతే కొన్ని రకాల వాటికి మెడిసిన్స్ కాంబినేషన్స్ కానీ, మోనో కానీ, విడిగా కానీ, రెండు కలిసి కానీ తీసుకుంటే మీకు సంవత్సరాల తరబడి ఏడిపించి తినే Anxiety నుంచి త్వరగా బయటపడతారు. అంతే తప్పించి నాకు నేను తగ్గించుకుంటాను అనే లోపల 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు పడిపోతుంటుంది. నాకు బెంగళూరులో 67 లక్షలు అండి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి. ఎప్పుడు నా యూట్యూబ్లు చూసి తనకు తను తగ్గించుకుంటానంటాడే కానీ ఓసిడిని తను ఎప్పుడు కూడా ట్రీట్మెంట్లో జాయిన్ అయ్యాడు. నాకు మీరు వీడియో పెట్టారండి, నాకు బాగా పనిచేసిందండి, భలే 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 అనుకుంటాడు. సంవత్సరానికి 67 lakhs బదులు ఆఫ్టర్ ఆల్ కొంత ఫీజు కట్టేస్తే ఆడ పెయిన్ మేము పడతాం, మేము దాని నుంచి బయటకు తీసుకురాగలుగుతాం. ఆ 1,00,000 రూపాయలు పెట్టి, 60 రూపాయలు పెట్టి, 5,000 పెట్టి, 3,000 పెట్టి, 2,000 పెట్టి వాళ్ళు పొదుపు చేద్దాం అనుకుంటారు. కానీ అలాగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ పోతుంది, క్వాంటిటీ ఆఫ్ వర్క్ చేయలేరు. అందుచేత ఏంటంటే ఇటువంటి ఆటలు పెట్టుకోకండి. మీరు పెద్ద పెద్ద ఎర్నింగ్స్ రావాలంటే చిన్న చిన్న ఖర్చులు ఇన్వెస్ట్మెంట్గా ఫీల్ అవ్వాలి. అది ఫీజులు అనుకోకూడదు, ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. మీరు వెస్ట్ వెళ్ళకంటే ఇక్కడ సంపాదించగలుగుతారు. ఇన్వెస్ట్ అంటే అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడ మీ బ్రెయిన్ మీద కానీ ఇన్వెస్ట్ చేస్తే మీరు మహానుభావుడు అవ్వడానికి తగినట్టుగా టూల్స్ కిట్ మీకు వస్తుంది, గొప్ప వాళ్ళు అయిపోతారు. ఇది నచ్చింది అనుకోండి ఒక లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయండి. మీ జీవితానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేను మీకు నేర్పుతాను. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANT. నమస్తే.